Hello, welcome to my channel. ఈరోజు మనం డబుల్ కా మీఠా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఈ డబుల్ కా మీఠా కోసం మనం మిల్క్ బ్రెడ్ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా బ్రెడ్ ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత ఇలా బ్రెడ్ని పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా బ్రెడ్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ పైన 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగాక ఇందులో డ్రై ఫ్రూట్స్ అంటే నేను కాజు, బాదం, కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇలా కాజు, బాదం, కిస్మిస్ వేసుకొని దోరగా వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగాక ఇది ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇలా రెండు సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక కప్పు చక్కెర వేసుకోండి.
ఇప్పుడు చక్కెర మెల్ట్ అయ్యేదాకా బాగా కలుపుకోండి.
చక్కెర మెల్ట్ అయ్యాక 2 ఇలాచీలు వేసుకోండి. నా దగ్గర లైట్ ఎల్లో కలర్ ఉంది, సో నేను లైట్ ఎల్లో కలర్ వేసుకుంటున్నాను.
చక్కెర పాకం కొంచెం దగ్గర అయ్యాక, అంటే ఇలా కొంచెం అతుక్కోవాలి. ఇలా అయ్యాక దీంట్లో మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోండి. ఇప్పుడు లైట్గా కలుపుకోండి. ఆ తర్వాత నేను 200 గ్రాముల కోవాని ఇలా వేసుకుంటున్నాను. మీరు కాచిన పాలని వేసుకోవచ్చు, కానీ కోవా వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కోవా లేకపోతే క్రీమ్ మిల్క్ దొరుకుతుంది, సో ఫుల్ క్రీమ్ మిల్క్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం కలుపుకోండి. కోవా మంచిగా మెల్ట్ అయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అంతే, డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో మీ రిలేటివ్స్తో షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.